ఇంటింటి రామాయణం సీరియల్లో అయితే కోడల పక్కన మామగారు అయితే కూతుర్లా అనుకొని తన పక్కన చేరుతాడు. ఎందుకంటే పార్వతి వాళ్ళు అంతా అవని విషయంలో చాలా తప్పుగా ప్రవర్తిస్తున్నారని నిజ నిజాలు పల్లవి గురించి అన్నీ తెలుసుకున్న తర్వాత ఇంకా అవని విషయం విషయంలో ఒక తండ్రి స్థానంలో అయితే నిలబడతాడు తనకు అండగా. ఇంకా అక్షయ్కి అయితే హెల్త్ బాగాలేదని చెప్పని ఫుల్ ఫేవర్తో ఉన్నాడని చెప్పి అనేటప్పటికీ ఇంకా అవని అక్షయ్ని అయితే తీసుకొని వెళ్ళాలని చూస్తే ఇంకా నేను ఒక గెస్ట్గా అయితేనే ఆ ఇంట్లోకి వస్తాను, ఒక భర్తగా అయితే నేను రాను అని చెప్పని అంటుంది. సరే ఇప్పుడు ఆయనకి బాగాలేదు, ఇప్పుడైనా ఇంకా తనని చూసుకోవాలి కదా, నాదే కదా బాధ్యత, సరే ఎలా అయితే వస్తే ఏముందని చెప్పనని అవని అయితే అనుకుంటుంది. ఇంక ఇంట్లోకి వెళ్ళిన ప్రతిసారి ప్రతి విషయంలోనూ అంతా లెక్క రాసుకుంటూ ఉంటాడు. ఎందుకంటే రేపు నేను ఒకవేళ బాగా అయిపోయిన తర్వాత నీకంతా లెక్క కట్టి ఇవ్వాలి కదా, అదే కదా సర్వీస్ ఛార్జీ అని చెప్పని అనేటప్పటికీ ఇంకా తన మనసుకైతే చాలా బాధిస్తుంది. ఒక భార్యగా నేను సేవ చేయాలనుకుంటున్నానే తప్ప మీ దగ్గర నుంచి సర్వీస్ డబ్బులు తీసుకునే అంత అంతదాకా నేను దిగజారిపోలేదు, ఇచ్చే మీకు మనసు మీకున్న తీసుకునే మనసు నాకు లేదని చెప్పని ఇంకా అక్షయ్ మొహం మీద అయితే చెప్తుంది.